Ashritha, favourite player?
Virat Kohli.
Virat Kohli ఎంత స్కోర్ చేస్తారు ఈరోజు?
సెంచరీ ఎక్స్పెక్ట్ చేస్తాము.
సెంచరీయా?
ఎస్.
ఓకే, కప్ ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు?
పాసిబుల్లీ ఎస్ఆర్హెచ్ ఈసారి.
ఎందుకంటే ఫామ్లో ఉంది కాబట్టి. సో ఈ రోజు విన్ అవుతుందా లేకపోతే మీ బెంగళూరు టీమే విన్ అవుతుందా?
మేమైతే బెంగళూరుకే సపోర్ట్, కానీ ఎస్ఆర్హెచ్ విన్ అయితే కూడా వెరీ గుడ్, నో ప్రాబ్లం.
మీ పేరు?
శ్రీకృతన్.
శ్రీకృతన్, నీ ఫేవరెట్ ప్లేయర్?
విరాట్ కోహ్లీ.
ఎంత స్కోర్ చేస్తారు ఈరోజు?
వన్ హండ్రెడ్ అండ్ థర్టీన్ అట్లా.
ఓ one hundred and thirty. So ఈరోజు ఏ మ్యాచ్ విన్ అవుతుంది అనుకుంటున్నావు? ఎస్ఆర్హెచ్ బెంగళూరా?
బెంగళూరు.
బెంగళూరు. ఎందుకు?
ఆయుష్మాన్.
ఆయుష్మాన్. నీ పేరు?
శివాన్.
Favourite player?
ఎడ్.
ఎవరు?
ఎడ్.
ఓకే, ఈరోజు ఎంత స్కోర్ చేస్తారు?
Three hundred plus.
Three hundred plus అంతేనా? నీ ఫేవరెట్ ప్లేయర్?
Cummins. Cummins.
ఎంత ప్లే ఎంత స్కోర్ చేస్తారు ఈరోజు?
I think three fifty.
So ఇన్ని డేస్ హైదరాబాద్ గెలుస్తూ వచ్చింది కదా, ఈ రోజు కూడా పక్కా గెలుస్తుందా లేకపోతే బెంగళూరుతో ఓడిపోద్దా?
సన్ రైజర్స్ గెలుస్తుంది.
గెలుస్తుందా? బెంగళూరుతో టఫ్ కాంపిటీషన్ ఉంది కదా మరి. మీరేమంటారు?
ఒక్క నిమిషం మేడం, నలుగురం వచ్చినాం. No R C B, only S R H, only S R H, only S R H, S R H. ఈ రోజు చూడండి, మేమందరం నలుగురం కమిట్మెంట్ అయ్యి వచ్చినాము. మూడు వందల ప్లస్, నో తగ్గేదే లేదు.
అవతల టీంలో కోహ్లీ ఉన్నారు, ఆయన బాగా కొట్టేస్తారు కదా, మరి ఈ రోజు పరిస్థితి ఏంటి?
సి, వాళ్ళ దాంట్లో బౌలింగ్ చాలా వీక్ ఉంది, మన దాంట్లో బౌలింగ్ పర్ఫెక్ట్ ఉంది. భువనేశ్వర్, నటరాజన్ ఏకదమ్ వేస్తారు బ్యాటింగ్ లో. అభిషేక్ శర్మ
ఈరోజు టాస్ మేము గెలుస్తాము, మేము బ్యాటింగ్ తీసుకుంటాము, మూడు వందలు కొడతాము. వీళ్ళు ఎనభైకి ఆల్అౌట్ అవుతారు.
ఎనభైకే?
ఎనభై ఆర్సీబీ గెలుస్తుంది ఇలా.
వీళ్ళు power play power play highest total మర్చిపోతారు. Just one twenty five six R R.
Bro bro నిన్న మొన్న వేరే, ఇయ్యాల వేరే. ఇయ్యాల మేము మేము గెలుస్తాం, ఆర్సీబీ గెలుస్తాం.
ఈ సాల కప్పు నమ్దే.
మేము ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం దానికి. కానీ మీరు కొట్టుండి కప్పు, మేము దానికి ఒప్పుకుంటాం. హైదరాబాద్ కాబట్టి మేము ఫ్యాన్ చేస్తాం. Only for Virat Kohli, we are supporting for R C B.
Okay, right, thank you.
Tough ఏం లేదు, అది ఆల్రెడీ వన్ సైడెడ్ మ్యాచ్. అది హైదరాబాద్ ఉన్న ఫామ్ కి
వన్ సైడ్ ఏంద్రా, అక్కడ కోహ్లీ ఉన్నాడు, వన్ సైడ్ చేస్తాడు మిమ్మల్ని.
గుద్ద అలుగుతుంది మీకు చెప్తున్నా.
ఇట్లాంటి మ్యాట్ చూసుకుందాం.
హైదరాబాద్ కల్ట్ కల్ట్ చూపిస్తాం, cult. We are targeting three hundred today and we are going to win for sure. అంతే, కల్ట్ చూపిస్తాం. కమింగ్.
Shiva.
Shiva, Virat Kohli fan.
Yes.
So ఈ రోజు ఎవరు విన్ అవుతారు మ్యాచ్?
కప్ ఖచ్చితంగా ఆర్సీబీ.
ఆర్సీబీ. మరి కప్ ఎవరికి వస్తుంది?
మాకే కప్పు.
మీకేనా?
ఆర్సీబీ, నేనే తీసుకో.
కాదు, మరి ఇప్పుడు హైదరాబాద్ వరుసగా విన్ అవుతూ వచ్చి థర్డ్ ప్లేస్ లో ఉంది కదా, మరి ఈ రోజు కూడా విన్ అవుతే?
ఓడిపోతుంది ఈ రోజు.
ఎందుకలా?
పట్ట పట్ట వికెట్లు తీస్తారు ఈ రోజు.
ఎవరు తీస్తారు పట్ట పట్ట?
హర్ష మొహమ్మద్ సిరాజ్ తీస్తారు వికెట్స్ తీస్తారు.
మరి ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నావు కోహ్లీ?
కోహ్లీ సెంచరీ కొడతాడు ఈ రోజు.
సెంచరీ?
ఖచ్చితంగా.
అంతేనా? చాలా ఎక్స్పెక్టేషన్?
చాలు, సెంచరీ చాలు.
నీలకంఠేశ్వర్ అండి.
ఓకే, మీరు ఏ టీం?
R C B.
R C B. Okay, ఇన్ని రోజుల నుంచి మరి ఆర్సీబీ బాగా ఆడుతుంది, ఫామ్ లో ఉన్నారు కదా. సారీ,
లేరు, ఫామ్లో లేరు.
మీ పేరు?
కల్పన.
కల్పన, మీరు ఏ టీం?
ఆర్సీబీ.
ఆర్సీబీ. మీ ఫేవరెట్ ప్లేయర్?
Virat Kohli.
Virat Kohli.
ఎంత ఎంత అభిమానం అంటే మా అబ్బాయి పేరు కూడా విరాట్ పెట్టాం. విరాట్.
నీ పేరు విరాటా?
ఆ, విరాట్.
సో నువ్వు కూడా పెద్ద క్రికెట్ ప్లేయర్ అవుతావా?
విరాట్ మాట్లాడు.
ఓకే, మీ ఫేవరెట్ ప్లేయర్ వల్ల విరాట్ అని పేరు పెట్టేశారు.
ఆ, విరాట్ అని పేరు పెట్టేసాం.
ఈ రోజు మీ ఫేవరెట్ ప్లేయర్ ఎంత కొడతారు అనుకుంటున్నారు స్కోర్?
సెంచరీ కొట్టేస్తారండి.
సెంచరీ. ఈ రోజు అయితే ప్రస్తుతానికి అయితే హైదరాబాద్ అయితే ఫామ్ లో ఉంది.
ఫామ్లో ఉన్నా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఆర్సీబీది. ఖచ్చితంగా ఈరోజు ఆర్సీబీ విన్ అవుతుంది.
ఓకే, ఈ రోజు నుంచి స్టార్ట్ అసలైన గేమ్.
లాస్ట్ టైం కూడా మం- బాగా ఆడారు, వన్ రన్తో ఓడిపోయారు అంతే. ఈరోజు అది పూర్తి చేస్తారు.
ఓకే, మీరేమనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఆర్సీబీ గెలుస్తుంది.
Thank you అండి, thank you.
Suresh.
Hyderabad team ఈ రోజు కూడా హైదరాబాద్ విన్ అవుతుందా?
ఖచ్చితంగా.
అంటే కంటిన్యూస్ గా గెలుస్తూ వచ్చింది, మరి ఈ రోజు ఓడిపోద్దేమో, ఎలా ఏమనుకుంటున్నారు?
లేదు లేదు, కమిన్స్ క్యాప్టెన్స్ పైన నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కమిన్స్. బౌలర్ కదండి.
Three hundred.
అంటే అందరూ ఏమంటున్నారంటే కంటిన్యూస్ గా విన్ అవుతూ వచ్చింది, ఈ రోజు ఓడిపోద్దేమో బెంగళూరుతో అంటున్నారు.
మన హైదరాబాద్ గడ్డ కదా, ఓన్ హోమ్ గ్రౌండ్ కదా మళ్ళీ.
అవునా? సో ఈ రోజు మళ్ళీ హైదరాబాద్ కప్.
కప్పు గిట మనదే.
కప్పు కూడా మనదే.
కప్పు గిట మనదే.
హైదరాబాద్.
నితీష్ కుమార్ రెడ్డి మన క్రికెటరు, ఆయన బౌలింగ్ కూడా మంచిగా చేస్తుండు అండ్ బ్యాటింగ్ కూడా మంచిగా చేస్తుండు. మన తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డిని చూడడానికి ఫస్ట్ టైం వచ్చిన. నాకు ఫేవరెట్ క్రికెటర్ వచ్చేసి దినేష్ కార్తిక్. ఎందుకంటే దినేష్ కార్తిక్ అంటే D K is a dangerous finisher. ఈరోజు దినేష్ కార్తిక్ కూడా మంచిగా ఆడాలి. అండ్ నితీష్ కుమార్ రెడ్డిని చూడడానికి వచ్చిన first time I P L four thousand ticket, seven thousand. ఎందుకంటే బ్లాక్లో కొని వస్తున్నాం, టికెట్స్ కూడా దొరుకుతారు. Hyderabad S C A cricket board association ఏం చేస్తుంది, ఇట్లా బ్లాక్లో క్రికెట్ బ్లాక్లో కొనాలంటే చాలా క- కష్టం అవుతుంది. ఓకే.
సో మొత్తానికి హైదరాబాద్ విన్ అవ్వాలి.
హైదరాబాద్ విన్ అవుతుంది.
ఓకే, thank you అండి. ఉంది కదా, మీ పేరు?
ధృతి.
ధృతి, చెప్పండి, ఎలా ఆడుతుంది ఈరోజు Hyderabad team?
Three hundred plus expect చేస్తున్నాం.
ఓకే, మరి ఆపోజిట్ టీంలో కోహ్లీ ఉన్నారంట, ఎలా ఏమనుకుంటున్నారు దాంతో?
కోహ్లీ కోసం కూడా వచ్చాము, బట్ ఎస్ఆర్హెచ్ కోసం మెయిన్లీ వచ్చాము.
ఓకే, కప్ ఎవరు కొడతారు?
కప్ ఎస్ఆర్హెచ్ ఎస్ఆర్హెచ్ కొడతాని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
యా.
సో ఈరోజు మ్యాచ్ అయితే చాలా టఫ్గా ఉంది, మొత్తానికి అటు ఇటు అంటూ ఉంది.
Yeah.
మరి ఏది గెలుస్తుంది ఏంటో చూద్దాం. మీరైతే S R H.
S R H support, yeah, sure.
Thank you Dhriti, thank.
గెలుస్తుంది పక్కా, మూడు వందలు కొడుతుంది చూడురు ఇక, అర్థమైందా?
आपका नाम?
मेरा नाम रिजवान है।
ठीक है, आज बोलिए, हैदराबाद टीम और बैंगलोर कौन सा टीम विन जीतेगा?
हैदराबाद जीतेगा।
हैदराबाद क्यों?
हम बेंगलुरु को जाके बेंगलुरु में मार गए तो हम तो हैदराबाद में खेल रहे हैं और अब की बार चार सौ पार।
बस तैयार है।
ठीक है, अभी तो टफ कंपटीशन है ना, विराट कोहली है ऑपोजिट टीम में।
सही है, हमारा बैटिंग लाइनअप बहुत स्ट्रांग है, बॉलिंग बेंगलुरु के पास में नहीं है, इसलिए हम बड़ा टारगेट देने की कोशिश करेंगे और मैच तो हैदराबाद ही जीत रहा आज बस।
कब भी कौन लेगा?
आ, कब तो हैदराबाद का ही है, हैदराबाद या राजस्थान।
आपका फेवरेट प्लेयर?
आ, मेरा फेवरेट एज ए प्लेयर बोले तो विराट कोहली का मैं सबसे बड़ा फैन हूँ, मगर टीम बोले तो हैदराबाद को सपोर्ट करने का है बस।
Thank you. और कुछ?
अरे कि आज विराट कोहली सबसे ज़्यादा स्कोर करे, लेकिन टीम हैदराबाद जीते, बस यही बोलना है।
సంకీర్త్.
సంగీత్ గారు చెప్పండి, ఇప్పుడు మరి మ్యాచ్ మీరు ఎస్ఆర్హెచ్ టీం కదా, సో ఈసారి కూడా విన్ అవుతుంది అనుకుంటున్నారా?
ఆబ్వియస్లీ, ఎందుకంటే ఆర్సీబీ కూడా ఫామ్లో లేదు కాబట్టి, అండ్ ఆల్సో ఇప్పుడు ఎస్ఆర్హెచ్ ఇంకా పిచ్చ ఫామ్లో ఉంది. అండ్ క్లాసెన్ లాంటి ఓపెనింగ్ బ్యాట్స్మెన్, మన హెడ్ అభిషేక్ శర్మ, వీళ్ళ పవర్ ప్యాక్ స్టార్టింగ్ కోసమే ఇంకా మనం చూసేది మ్యాచ్ ఇప్పుడు.
ఓకే ఓకే, వరుసగా విన్ అవుతూ వచ్చింది, కప్ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఈసారి బెంగళూరుతో ఉంది, ఈసారి ఎలా విన్ అవుతుందా లేకపోతే ఏంటి?
Obviously, only thing is like స్టేడియంలో వచ్చాం కాబట్టి ఇంకా మనము లైక్ నెయిల్ బైటింగ్ మ్యాచ్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. So
okay, ఈసారి ఎక్కువ స్కోర్ ఎవరు చేస్తారు అనుకుంటున్నారు?
S R H again.
లేదు, I mean అందులో players, me favourite player?
It can be Head, mostly mostly Head, yeah.
So ఇప్పుడు మ్యాచ్లో ఏమైనా తేడా అంటే I mean ఇప్పటివరకు కంటిన్యూస్గా విన్ అవుతూ వచ్చింది కదా, ఈసారి ఏమైనా తేడా జరుగుద్ది అంటారా?
చిన్న ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఆర్సీబీ ప్రెషర్ ప్రెషర్ లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఎలాగో మ్, బాగా ఆడొచ్చు. బట్ స్టిల్ టఫ్ ఫైట్ అయితే ఉంటుంది కాబట్టి expecting that some.
Okay, అదే టఫ్ ఉంటుంది కాబట్టి chances fifty fifty chances.
Yeah.
So ఫైనల్గా ఏమంటున్నారు మరి?
S R H again, yeah.
పేరు?
మహేందర్ రెడ్డి.
మీరేంటి టీం?
అది ముంబై.
ముంబై టీమా? ఇప్పుడు బెంగళూరు వాళ్ళు ఆడుతున్నారు కదా,
Bengaluru support, Kohli support.
Bengaluru support. So ఇప్పుడు వరుసగా త్రీ టైమ్స్ అయితే హైదరాబాద్, ఇప్పుడు అది హైదరాబాద్ థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఈసారి కూడా విన్ అవుతుందా లేకపోతే బెంగళూరు వాళ్ళు గెలుస్తారా, మీకు ఏమనిపిస్తుంది?
ఈరోజు మాత్రం బెంగళూరు గెలుస్తుంది, కప్పు మాత్రం ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది.
అదేంటి అదంతేనా?
అంతే అదే.
ఈ రోజు మాత్రం బెంగళూరు గెలుస్తుంది. సో మీ ఫేవరెట్ ప్లేయర్?
రోహిత్ శర్మ.
ఆయన ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు ఈరోజు?
ఈరోజు ఈరోజు ఆడాడు.
ఈరోజు లేరా? ఓకే, ఈ రోజు ఉన్న వాళ్ళలో మీ ఫేవరెట్ ప్లేయర్ ఆయన ఎంత స్కోర్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
Virat Kohli. విరాట్ కోహ్లీ సెంచరీ సెంచరీ yes
సెంచరీ చేస్తారా? okay, so మొత్తానికి ఈ రోజు అయితే బెంగళూరు గెలుస్తుంది, కప్ అయితే Hyderabad.
ఎస్ డెఫినెట్లీ పక్క అయితే Hyderabad.
Okay, right, thank you. Hyderabad and Bengaluru ఆడుతున్నారు, సో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
అవును, ఎస్ఆర్హెచ్ అనుకుంటున్నాం.
ఎస్ఆర్హెచ్ అంటే వరుసగా విన్ అవుతుంది అండ్ ప్రెసెంట్ అయితే థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఎవరు విన్ అవుతారు అంటే ఈ రోజు ఏమైనా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్?
కోర్స్ ఎస్ఆర్హెచ్ అనుకుంటున్నాం, ఎందుకంటే మన హోమ్ టీం కాబట్టి.
మీ favourite player?
Favourite player David భయ్యా.
David భయ్యా. సో ఈ రోజు ఎంత స్కోర్ చేస్తారు డేవిడ్?
ఇది టీమ్ డేవిడ్ ఓ హండ్రెడ్ అనుకుంటున్నాం, చూడాలి.
ఓకే, సో ఎస్ఆర్హెచ్ వరుసగా విన్ అవుతూ ఉంది కదా, సో ఈ రోజు బెంగళూరుతో టఫ్ కాంపిటీషన్ ఉంది, మరి ఈ రోజు గెలుస్తుందా లేదా డౌట్గా ఉంది, మీరేమనుకుంటున్నారు?
అవును, టఫ్ కాంపిటీషన్ ఉంటుంది అనుకుంటున్నాం. అఫ్ కోర్స్ మన హోమ్ టీం కాబట్టి గెలుస్తుందని అనుకుంటున్నాం, ఎందుకంటే హోప్ ఫర్ the best, చూద్దాం ఇక.
आपका नाम?
अब्दुल खादर.
अब्दुल खादर जी, बोलिए, आज हैदराबाद एंड बैंगलोर खेल रहे ना, कौन सा टीम विन हो जाता है?
हाँ, I am Kohli.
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 Okay, like Kohli Bengaluru team.
Bengaluru team.
ठीक है, आज कंटिन्यूसली हैदराबाद थर्ड प्लेस में है, कंटिन्यूसली विन विन हो रहा।
हाँ,
आज बैंगलोर से कंपटीशन बहुत टफ कंपटीशन है।
टफ। हाँ,
ठीक है, आज कौन विन होता है?
मेरे हिसाब से कोहली होगा बोल मेरी उम्मीद है।
ठीक है, हैदराबाद।
हम्म, हैदराबाद ही बोल सकते नहीं, कहीं तो फार्म है उनको, उनको क्या उनका सो भी पूरा फार्म में है, उनका क्या टेंशन है।
आपका फेवरेट प्ले, प्लेयर कोहली, आज कितना स्कोर मारते हैं लोग?
फिर कोहली है। आज मेरे माले संग टू फिफ्टी के ऊपर होगा।
टू फिफ्टी खाली कोहली सब मिलके।
हंड्रेड नहीं, सब मिला आज मैच मैच में।
ठीक है, thank you, thank you so much.
Thank you madam.
నేను sun Risers.
Sunrise Hyderabad. Okay, ఈ రోజు మరి కంటిన్యూస్గా హైదరాబాద్ విన్ అవుతూ వస్తుంది, మరి ఈ రోజు ఎవరు విన్ అవుతారు, బెంగళూరు హైదరాబాద్?
హైదరాబాదే.
అవునా? అంటే కంటిన్యూస్గా ఈ రోజు టఫ్ కాంపిటీషన్ ఉంది బెంగళూరుతో.
టఫా? ఆర్సీబీ టఫా?
కాదా? అందరూ అంటున్నారు టఫ్ ఉందని ఈరోజు.
బ్యాటింగ్ చూసిరా మీరు ఎస్ఆర్హెచ్ది? చూసి కూడా ఎట్లా మాట్లాడతారు మీరు?
సో మరి కప్ ఎవరు కొ- కొడతారంటారు ఫైనల్గా?
స్కోర్ హైయెస్ట్ స్కోర్ వచ్చిందే దీంతో, ఆర్సీబీ తోటి.
అవును. సో ఫైనల్గా కప్ ఎవరికి అంటున్నారు?
సన్ రైజర్స్ పోతుంది.
ఎస్ఆర్హెచ్కే.
ఎస్ఆర్హెచ్.
మీ favourite player?
Player Bhuvaneshwar.
Bhuvaneshwar. మీ favourite player?
Bhuvaneshwar. Virat Kohli.
Virat Kohli. So ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు ఈరోజు?
ఈరోజు త్రీ హండ్రెడ్ చేస్తారు అనుకుంటా.
త్రీ హండ్రెడ్ అందరూ కలిసా లేకపోతే ఓన్లీ మీ favourite player?
SRH SRH.
Three hundred వస్తే మాత్రం
బాంబులన్నీ తెచ్చి రెడీగా పెట్టారా?
ఇక్కడ కాదు, ఇంటి దగ్గర పిలుస్తాం, ఇక్కడ పిలుస్తాం, మళ్ళీ వేసుకొని వెళ్ళిపోతారు.
పేరు చంద్రిక.
చంద్రిక.
చెప్పండి, మ్యాచ్ చూడడానికే వచ్చారు కదా, చాలా హుషారుగా ఉన్నారు. సో చెప్పండి, మీరు ఏ టీం?
అండ్ మేము ఎస్ఆర్హెచ్.
ఎస్ఆర్హెచ్. సో మరి ఈరోజు బెంగళూరుతో ఉంది మ్యాచ్, ఎలాగే ఆడుతుంది అనుకుంటున్నారు?
Actually H S R H is in form నా, it continues the same.
అంటే కంటిన్యూస్గా ఉంటుంది అనుకుంటున్నారా ఈసారి ఏమైనా టఫ్ కాం టఫ్గా?
No.
Me favourite player?
Heads.
Heads. So ఈరోజు ఆయన ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
He'll century, he'll score century.
century. Only ఆయన ఒక్కరు సెంచరీ చేస్తారు అనుకుంటున్నారా?
ఎస్.
ఓకే, మొత్తానికి అయితే కప్ ఎవరు కొట్టారా కొట్టాలనుకుంటున్నారు?
S R H obviously.
S R H.
<laughs> Thank you.
Thank you Chandrika గారు, thank you.
నా పేరు పవన్,
పవన్, మీరు ఏ టీం? బెంగళూరా?
RCB.
Okay, RCB.
Video sir ఒకటి.
Video చేయండి. ఓకే, సో మీరు ఆర్సీబీ టీం కదా. సో కంటిన్యూస్గా హైదరాబాద్ విన్ అవుతూ వచ్చింది అండ్ ప్రెసెంట్ అది థర్డ్ ప్లేస్లో ఉంది. మరి ఈ రోజు కూడా మీ హైదరాబాద్ గెలుస్తుందా లేకపోతే మీ బెంగళూరు టీమే గెలుస్తుందా?
సో ఒకటి చెప్తాను ఏమంటే, అఫ్ కోర్స్ హైదరాబాద్ ఫామ్లో ఉండరు, ఆర్సీబీ డెఫినెట్లీ బౌలింగ్ లేదు, కానీ ఎవరు గెలుస్తారో సెకండరీ. I నేను వచ్చిండేది ఆర్సీబీ టీం పర్ఫార్మెన్స్ చూసేకి.
Okay,
so last sixteen season ఇంకా సేమ్ యాజ్ యూజువల్ ఒక హోప్, ఒక దినం గెలిచే గెలుస్తామని. విన్నింగ్ are losing secondary, కానీ లాస్ట్ సెవెంటీన్ ఇయర్స్ ఇంకా ఏం ఆర్సీబీ మమ్మల్ని ఎంటర్ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉందో. So thank you R C B management. And so లాయల్టీకి ఇంకొక పేరు Virat Kohli. So of course is my hero and is my of course is my inspiration.
so me favourite player అతనే.
So thank you Virat. So అంత లాయల్ లాయల్టీగా ఆర్సీబీలా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉండేదానికి.
ఓకే, మీ ఫేవరెట్ ప్లేయర్ ఈరోజు ఎంత స్కోర్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
సో ఫేవరెట్ ప్లేయర్ని చూసే చూసేదానికే నేను వచ్చిండేది. సో వాళ్ళు స్టేడియం లోపల, గ్రౌండ్ లోపల వచ్చి బ్యాట్ పెట్టుకుంటే చాలు. సో వాళ్ళ ఇష్టం ఎంత స్కోర్ చేయని. So I want to see Virat Kohli.
Okay, thank you thank you. మీరు కూడా రండి.
నేను చేతన్.
చైతన్, చెప్పండి మీ ఫేవరెట్. చైత్ర.
చేతన్.
చైతన్, ఓకే. మీ favourite player?
Virat Kohli.
Virat Kohli.
Always Virat.
Always.
Yes.
Okay, మరి ఆల్రెడీ హైదరాబాద్ ఫామ్లో ఉంది, థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఈ రోజు బెంగళూరుతో మ్యాచ్ ఉంది. సో ఈ రోజు ఇన్ని కంటిన్యూస్గా విన్ అవుతూ వచ్చింది కాబట్టి ఈ రోజు ఓడిపోయి బెంగళూరు గెలుస్తుంది అనుకుంటున్నారా?
నాకు తెలిసిన తర ఆల్వేస్ సపోర్ట్ ఆర్సీబీ మాత్రమే.
ఓకే,
ఏమే కానీ విన్ కానీ లూజ్ కానీ always support R C B fans.
రండి రండి రండి.
We are always R C B fans అంతే.
ఓకే, సో ఫైనల్గా ఈ రోజు అయితే ఆర్సీబీ గెలవాలి అని మీరు అనుకుంటున్నారు.
అఫ్ కోర్స్ అది ఉంటుంది కదా ఫ్యాన్స్గా.
చెప్పండి, మీ పేరు? మీ పేరు?
ధీరజ్.
ధీరజ్, చెప్పు. ఏ నువ్వు బెంగళూరు టీమా?
యా.
ఈరోజు బెంగళూరు విన్ అవుతుంది అనుకుంటున్నావా?
యా, విన్ అయిద్ది.
అవుతుందా? మరి ఆల్రెడీ హైదరాబాద్ ఫామ్లో ఉంది కదా, ఈరోజు మళ్ళీ హైదరాబాద్ గెలిస్తే?
Is the best, Kohli is the best.
Easter west Kohli is the best. మరి ఈరోజు కోహ్లీ ఎంత కొడతారు అనుకుంటున్నారు?
Hundred.
హండ్రెడా? ఓకే, రండి రండి. ఎలా ఉన్నారు?
Hi, fine. About
So match I'm good. ఈరోజు హైదరాబాద్ ఇంకా బెంగళూరుతో గేమ్ మ్యాచ్ ఉంది. ఇన్ని రోజుల నుంచి కంటిన్యూస్గా హైదరాబాద్ గెలుస్తుంది, ప్లస్ థర్డ్ ప్లేస్లో ఉంది. మరి ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
obviously Hyderabad.
Hyderabad.
I'm supporting R C B.
R C B ఎందుకక్క?
Obviously Kohli గురించి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. Supporting for R C B.
Okay, అంటే ఈ రోజు విన్ అవుతుంది, మరి కప్ ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు?
S R H.
Cup నువ్వు చెప్పు, ఎవరికి వస్తుంది cup?
S R H.
S R H.
Okay, bye.
Thank you, thank you.
Mahesh గారు చెప్పండి, ఎవరు గెలుస్తారు ఈరోజు?
ఎస్ఆర్హెచ్.
ఎస్ఆర్హెచ్. అంటే ఈరోజు బెంగళూరుతో కొంచెం టఫ్ కాంపిటీషన్ ఉంది అంటున్నారు.
పైన మన ఎస్ఆర్హెచ్ కొంచెం ఫామ్లో ఉన్నది కాబట్టి మంచిగా
ఫామ్లో ఉంది, కానీ ఒకవేళ ఈరోజు ఓడిపోతే పరిస్థితి?
ఓడిపోయిన సమస్య ఉండదు.
మీ ఫేవరెట్ ప్లేయర్?
ఫేవరెట్ ప్లేయర్ అంటే మర్చిపోయారు.
మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
ఎస్ఆర్హెచ్ కానీ విరాట్.
విరాట్.
విరాట్
కానీ విరాట్ ఈరోజు ఎంత కొడతారు అనుకో? మరి మీరు ఎస్ఆర్హెచ్ టీమ్, కానీ ఫేవరెట్ ప్లేయర్ విరాట్
ఇవాళ ఫిఫ్టీ చేస్తాడు.
ఫేవరెట్ విరాట్ అంతే.
కోహ్లీ. ఓకే, ఇక్కడ ఎస్ఆర్హెచ్ టీంలో ఎవరు లేరా మీ ప్లేయర్?
ఉన్నారు.
ఎస్ఆర్హెచ్లో మనీష్, అది నితీష్ రాణా.
సో ఈరోజు ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
ఎస్ఆర్హెచ్ రెండు వందలు దాటుతుంది.
రెండు వందలు దాటు అంతేనా?
ఇబో.
రెండు వందలేనా? Two hundred plus. Okay, three hundred. మీ పేరు?
మా ఫాదర్ ఎస్ఆర్హెచ్.
ఇటు రండి. మీరు ఆర్సీబీ, మీరు ఎస్ఆర్హెచా? ఓకే, ఇటు ఇటు పెట్టి ఇంట్రెస్టింగ్. మీరు ఇటు ఇటు రండి. సో ఇప్పుడు మనతో పాటు తండ్రి కూతురు ఉన్నారు. ఫాదర్ ఏమో ఎస్ఆర్హెచ్, కూతురు ఆర్సీబీ. ఒకే ఫ్యామిలీలో ఇద్దరు వేరు వేరు టీం. ఎందుకు అడిగి కనుక్కుందాం, ఎందుకండి అలా?
నాకు హైదరాబాద్ ఫ్యాన్స్ అంటే ఇష్టం.
హైదరాబాద్ అంటే ఇష్టం, అందులో ఆడే వాళ్ళు కూడా ఇష్టం.
ఉమ్.
మరి మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
ప్లేయర్ అంటే ఇక అందరూ ఉన్నారు ఇప్పుడు దాంట్లో. భువనేశ్వర్ కుమార్, బాలర్స్, మంచి మంచి ప్లేయర్స్ అంతా చాలా మంచి.
ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ లో హైదరాబాద్ విన్ అవుతూ వచ్చింది.
క్లాసన్, మార్గన్ అంతా చాలా ఇష్టం, బాగా కొడుతున్నారు. హైయెస్ట్ స్కోర్ చేసిర్రు ఈ సంవత్సరం.
అయితే ఇప్పటి వరకు అయితే హైదరాబాద్ ఫామ్ లో ఉంది అండ్ థర్డ్ ప్లేస్ లో ఉంది కాబట్టి ఈ రోజు బెంగళూరుతో ఓ గెలుస్తుందా ఓడిపోతుందా, మీ అభిప్రాయం ఏంటి?
హైదరాబాదే గెలుస్తుంది.
మీరేమంటారు?
ఆర్సీబీ విన్ అవుతుంది.
ఆర్సీబీ. మరి తండ్రి కూతుళ్ళ మధ్య చిన్న పోటీ ఉంది.
విరాట్ కోహ్లీ అవుట్ అవ్వకుండా ఉంటే ఇవాళ ఆర్సీబీ విన్ అవుతుంది.
అవునా? సో మరి ఇప్పుడు ఇంట్లోనే ఇంది రెండు కాంపిటీషన్.
విరాట్ కోహ్లీ ఫ్యాన్ ఆమె.
అందుకే ఆర్సీబీ. ఓకే, మొత్తానికి ఈ రోజు మీ ఇద్దరిలో చూద్దాం ఎవరు గెలుస్తారో ఏంటో. ఫాదర్ గెలుస్తారా డాటర్ గెలుస్తారా చూద్దాం.
ఈసారి కప్ నమ్దే.
अयान।
ठीक है, आज अ, हैदराबाद एंड बैंगलोर मैचेस चल रहा ना, सो कौन सा मैच विन हो चाहता था आज?
बैंगलोर को सपोर्ट कर रहा।
बैंगलोर।
हाँ।
क्यों बैंगलोर?
विराट कोहली।
विराट कोहली के जैसे आप फैन, आपका विराट अ, विराट कोहली आपका फेवरेट प्लेयर।
फेवरेट प्लेयर, हाँ।
तो आज कितना स्कोर मारते उन लोग?
हैदराबाद तो दो सौ के ऊपर होगा।
दो सौ के ऊपर।
हाँ।
ठीक है, अभी तक अ, सब मैचेस में हैदराबाद जीत गए ना, ठीक है, आज अभी तक तो थर्ड प्लेस में है। आज कौन सा मैच जीतेगा, हैदराबाद और आरसीबी?
हैदराबाद ही जीतेंगे।
हैदराबाद ही क्यों? आपका फेवरेट प्लेयर है ना?
अब आरसीबी तो अच्छा, आरसीबी जीतेंगे फिर।
आरसीबी जीतेंगे। ठीक है, देखेंगे कौन सा मैच विन हो जाता आज। कब कब कौन को, किसको आता?
हाँ, कब मतलब?
कब? Final trophy.
Final S R H. हाँ, फाइनल एस।
మీ పేరు?
ముత్యం రెడ్డి.
ముత్యం రెడ్డి, చెప్పండి, ఇప్పుడు ఈ రోజు బెంగళూరు ఇంకా హైదరాబాద్ ఆడుతున్నారు కదా, సో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది.
మీరు ఏ టీం?
నేను ఎస్ఆర్హెచ్గా సపోర్టు, కాకపోతే విరాట్ కోహ్లీకి బిగ్ ఫ్యాన్.
సో మరి మీ విరాట్ కోహ్లీ బెంగళూరు టీంలో ఉన్నారు కదా, మరి ఈ రోజు ఎవరు గెలవాలి?
ఎట్లయినా ఎస్ఆర్హెచ్ గెలవాలి, విరాట్ కోహ్లీ సెంచరీ వేయాలి.
ఓకే ఓకే, బెంగళూరు టీం ఓడిపోయినా పర్లేదు, విరాట్ కోహ్లీ సెంచరీ చేయాలి, ఇదైతే గెలవాలి, అంతేనా? సో మీ ఫేవరెట్ ప్లేయర్?
మా ఫేవరెట్ ప్లేయర్ క్లాసన్.
క్లాసన్. ఈ రోజు ఎంత స్కోర్ చేస్తారు?
క్లాసన్ సెంచరీ చేస్తుంది ఈరోజు.
సెంచరీ?
ఆ, అంతే టార్గెట్.
ఓకే, మరి కప్ ఎవరు కొడతారు అనుకుంటున్నారు?
కప్పు ఈసారి ఎస్ఆర్లీ ఎస్ఆర్హెచ్.
ఓకే, ఇప్పటి వరకు అయితే హైదరాబాద్ థర్డ్ ప్లేస్ లో ఉంది, సో కప్ కూడా హైదరాబాద్కి వస్తుంది అనుకుంటున్నారు?
కప్పు కూడా హైదరాబాద్ ఈసారి కంపల్సరీ.
ఓకే, మీరు?
Virat Kohli fan.
Virat Kohli. మరి ఎవరు గెలవాలి, బెంగళూరు హైదరాబాద్?
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ గెలవాలి. అంటే మీ ఫేవరెట్ ప్లేయర్ బెంగళూరులో ఉన్నారు కాబట్టి
బెంగళూరు అనుకుంటున్నాను, కాకపోతే ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది.
మీరు ఉండేది హైదరాబాదేనా?
అవును.
మరి ఎందుకు బెంగళూరు గెలవాలి?
I'm R C B fan.
RCB ఫ్యానా? Okay, మరి ఈ రోజు మీ కోహ్లీ ఎంత స్కోర్ చేస్తారు?
Hundred plus.
Hundred plus. So cup కూడా కోహ్లీ టీంకి
లేదు, రాదు, ఆల్రెడీ అయిపోయింది, అంత ఛాన్స్ లేదు.
Okay, thank you. మీరు, మీ పేరు?
S R H compulsory win.
Compulsory S R H. ఎందుకలా? ఈ రోజు ఏమైనా తేడా వచ్చి విన్ అవుట్ అయితే?
No, compulsory S R H win.
Konangi entertainments, Konangi entertainments.
రాజేష్.
రాజేష్ గారు చెప్పండి, ఈ రోజు హైదరాబాద్ ఇంకా బెంగళూరు టీంతో మ్యాచ్ జరుగుతుంది, ఏ పార్ట్ ఏ మ్యాచ్ గెలుస్తుంది?
అందరు అన్- ఎవరన్నా అదే చెప్తారు, ఎస్ఆర్హెచ్.
మరి మీరెందుకు ఈ డ్రెస్ వేసుకున్నారు?
ఎస్ఆర్ ఎస్ఆర్హెచ్, కానీ నేను Virat fan, Virat.
He's in my side, so that's why he wore this uh, Virat jersey.
Okay, Virat కోసం మీరు.
కరెక్ట్, నేను ఎస్ఆర్హెచ్ ఫ్యాన్, హైదరాబాద్ కాబట్టి. కానీ విరాట్ కోహ్లీ అంటే
సో విరాట్ కోహ్లీ ఈ రోజు ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
Two hundred plus.
Two hundred plus ఒకరే?
ఒక్కరే అని అనుకుంటున్నా.
ఓకే.
అంటే
అంటే మీ ఫ్రెండ్స్ నవ్వుతున్నారు టూ హండ్రెడ్ ప్లస్ అంటే.
అంటే వాళ్ళకి తెలియదు, బట్ డెఫినెట్ గా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది.
ఈ రోజు అయితే చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. ఇప్పటివరకు హైదరాబాద్ థర్డ్ ప్లేస్ లో ఉన్నా కూడా ఈ రోజు ఎలా ఉంటుందో తెలీదు. సో మీ ఒపీనియన్ ఏమంటారు?
ఆర్సీబీ కొంచెం మంచిగా ఆడలేదు, బట్ ఈ రోజు ఆడుతుందేమో అని ఒక అంచనాలు కూడా ఉన్నాయి.
కోహ్లీ వల్ల.
ఎక్సైటెడ్ కోహ్లీ వల్ల.
మీరు మీరు చెప్పండి.
ఏం చెప్ప
మీ ఫేవరెట్ టీమ్ ప్లేయర్ ఎవరు?
క్లాసన్.
ఉన్న వాళ్ళ దాంట్లో ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
క్లాసన్. సెవెంటీ.
సెవెంటీనా? క్లాసెన్ సెంచరీ లేదా?
మిడిల్ ఆర్డర్ కదా.
సో హైదరాబాద్ టీ షర్ట్ వేసుకున్నారు కాబట్టి హైదరాబాద్ విన్ అవుతుంది అనుకుంటున్నారా ఈరోజు?
ఆబ్వియస్లీ.
కప్?
కప్ ఈసారి కప్ నమ్దే నమ్దల్లే. Okay, this time you supporting S R H.
హైదరాబాదేనా?
Yeah.
Okay, మీరంతా you're from?
What you mean by F?
Which place?
ఇక్కడే హైదరాబాద్.
మరి ఏంటి త- మలయాళమా ఏదో మాట్లాడుతున్నారు కదా?
కొంచెం వచ్చి, తమిళ వచ్చి.
ఓ, తమిళ పేசுறீங்களா நீங்கெல்லாம்? ఓకే, ఫైనల్ గా కప్ ఎవరిది అంటున్నారు మరి? హైదరాబాదేనా?
యా, హైదరాబాద్. మాకు
మీ పేరు?
నా పేరు శ్రావణి.
శ్రావణి, చెప్పండి, ఇప్పుడు ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది అనుకుంటున్నాను.
మీ ఫేవరెట్ ప్లేయర్?
కమిన్స్.
ఈ రోజు ఉన్నారా?
ఉన్నా లేదా?
ఉన్నారు.
ఉన్నారు.
ప్లేయర్ ఉన్నారు.
ఉన్నారు.
ఉన్నారు. ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
ఆయన బౌలర్.
బౌలరా?
కానీ ఆయన
ఓకే, మీ ఫేవరెట్ ఎందుకు బౌలర్ ని పెట్టుకున్నారు మరి?
ఎందుకంటే ఆయన మంచి కెప్టెన్సీ చేస్తున్నాడని ఆయన నా ఫేవరెట్.
సో మొత్తానికి కప్ ఎవరు కొడతారు final?
మనదే, హెచ్ ఎస్ఆర్హెచ్దే.
ఈ రోజు అయితే మొత్తానికి హైదరాబాద్, బెంగళూరు?
హైదరాబాద్.
ఆ షర్ట్ తీసేసి మీరు హైదరాబాద్ వేసుకోండి.
విరాట్ ఏ.
Thank you, thank you so much. మీ పేరు?
లలిత్.
లలిత్, చెప్పండి, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
R C B, R C B, Virat, Virat.
Okay, మీ ఫేవరెట్ ప్లేయర్?
విరాట్.
సో ప్రస్తుతం అయితే హైదరాబాద్ థర్డ్ ప్లేస్ లో ఉంది కదా, మళ్ళీ ఈ రోజే హైదరాబాద్ కూడా ఈ రోజే గెలిస్తే?
ఏం చెప్పలేం, ఏం చెప్పలేం. దాదాపు ఆర్సీబీ గెలుస్తుంది, చెప్పలేం మరి ఏమైంది.
మరి కప్ ఎవరు కొడతారు ఫైనల్?
కప్ప.
టీ షర్ట్ ఒకటి, ఫ్లాగ్ ఒకటి పట్టుకుంటే టూ టీమ్స్ టూ సైడ్స్ ఉన్నట్ట.
కప్పు ఈ ఈ- ఈ సీ- ఈ సీజన్ ఎవరు గెలుస్తారు? నెక్స్ట్ సీజన్ మాత్రం ఆర్సీబీఏ. నెక్స్ట్ సీజన్, ఈ సీజన్ ఎవరు గెలుస్తారో తెలియదు.
ఈ సీజన్ లో ఎవరు గెలుస్తారో తెలీదా? అంటే ఫామ్ లో ఉన్న టీమే కదా.
Maybe RR.
ఎస్ఆర్హెచ్.
మీ పేరు ఎస్ఆర్హెచ్?
మా పేరు ఎస్ఆర్హెచ్ కాదు, నేను సపోర్ట్ చేసే టీం ఎస్ఆర్హెచ్.
ఓకే, నీ పేరు అడిగాను.
సాయి.
సాయి, చెప్పండి, ఇప్పుడు మరి ఎస్ఆర్హెచ్ గెలుస్తాను. ఈ రోజు మన ఎస్ఆర్హెచ్ బెంగళూరు కదా, సో టఫ్ కాంపిటీషన్. ఇప్పటి వరకు అయితే హైదరాబాద్ విన్ అయింది, ఈ రోజు కూడా హైదరాబాద్ విన్ అవుతుంది అనుకుంటున్నారు?
పక్కా విన్ అవుతుంది.
Only R C B.
Only R C B.
R C B, no competition, only R C B.
Favourite player?
R C is the best. Favourite player R C B, only Virat Kohli, no one else. Because ಯಾರು ಕನ್ನಡದವರೇ ಇಲ್ಲ, ಬರೀ ವಿರಾಟ್ ಕೊಹ್ಲಿ, ಅದಕ್ಕೋಸ್ಕರನೇ ಇಷ್ಟಪಡೋದು. ಯಾರು ಕನ್ನಡದವ್ರು ಬಂದ್ರೆ ನಾವು ಆರ್ ಸಿ ಬಿನ ಇಷ್ಟಪಡ್ತೀವಿ. ಓನ್ಲಿ ಕನ್ನಡ, ಕನ್ನಡಿಗಾಸ್, ಕನ್ನಡ. ಜೈ ಕನ್ನಡ ಮಾತೆ, ಜೈ ಆರ್ ಸಿ ಬಿ.
విజయ్, నువ్వు బెంగళూరు, హైదరాబాద్?
బెంగళూరు.
ఎందుకు బెంగళూరు?
విరాట్ కోహ్లీ ఇష్టం నాకు.
విరాట్ కోహ్లీ కోసం ఉన్నావా ఇక్కడ? ఇది హైదరాబాదేనా? మరి ఎందుకు బెంగళూరు షర్ట్ వేసుకున్నావు?
ఎందుకంటే నాకు విరాట్ కోహ్లీ ఎక్కువ ఇష్టం.
అంటే ఈ రోజు ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నావు?
ఆర్సీబీ.
ఆర్సీబీ. మరి ఇప్పుడు ఈ రోజు అంటే ఇప్పటి వరకు హైదరాబాద్ విన్ అయితే వచ్చింది కదా, ఈ రోజు కూడా హైదరాబాద్ విన్ అయితే?
విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీ చేస్తాడు అప్పుడు.
హాఫ్ సెంచరీనా నీ ఎక్స్పెక్టేషన్?
హాఫ్ సెంచరీ కాదు, సెంచరీ చేస్తాడు అప్పుడు. ఇప్పుడు ఆర్సీబీ గెలుస్తుంది.
ఆర్సీబీ గెలుస్తుంది. ఓకే, నీ ఫేవరెట్ ప్లేయర్ ఈ రోజు సెంచరీ కొడతారు మరి చూద్దాం మరి ఏ మ్యాచ్కి వెళ్ళి ఎవరు ఏ టీం గెలుస్తుందో. మీరు, మీ పేరండి?
వెంకటేష్ గౌడ్.
మీరు ఏ team?
Hyderabad team.
Hyderabad team. మరి మీ మనోడేంటి? మీ మనోడేనా?
నా కొడుకే, కానీ బట్ వాడి కోరిక మేరకు క్రికెట్ రావడం ఫస్ట్ టైం, వాడిని కూడా ఫస్ట్ టైం. యాక్చువల్ నేను కూడా స్టేడియం చాలాసార్లు వచ్చినా కానీ ఎప్పుడు ఇంత పర్టిక్యులర్ చూడలే. ఈ రోజు నా కొడుకుని వాడిని ఇష్టమైన ప్లేయర్ విరాట్ కోహ్లీ వస్తుందని చెప్పేసి అని నా ఎంబడి పడి నానా కంపల్సరీ టికెట్లు కావాలంటే ఒక గాడ్ ఫాదర్ నాకు ఆ godfather tickets is a gift, is my son.
So ఈరోజు ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు?
నేనైతే నా కొడుకే గెలవాలనుకుంటా, నా కొడుకే గెలవాలనుకుంటా అది.
తప్పకుండా మరి బెంగళూరు గెలుస్తుందో చూద్దాం ఎవరు గెలుస్తారు. ఓకేనా? Thank you, thank you అండి. వరుణ్, చెప్పండి, మీరు ఏ టీం?
ఎస్ఆర్హెచ్.
ఎస్ఆర్హెచ్. మరి ఎందుకు చేతిలో పట్టుకున్నారు?
యా, వేసుకొని గ్యాస్ స్పేస్ లేదని చెప్పి ఆగుతున్నాం, లోపల డ్రెస్సింగ్ రూమ్ చేంజ్ చేస్తాం.
వేసుకోండి టీ షర్ట్. మీ Favourite player?
M S Dhoni.
M S Dhoni.
Yeah,
Okay, ఈరోజు ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
maximum three hundred పక్కా, పక్కా డెఫినెట్ త్రీ హండ్రెడ్ అనుకుంటున్నాను.
Maximum three hundred.
ఎందుకంటే ఈ మ్యాచ్ చెప్పుకోవడం కూడా బాగుంటుంది మాకు. ఏ మ్యాచ్కి వెళ్ళావురా అంటే త్రీ హండ్రెడ్ స్కోర్ చేసింది చూసినావా, ఆ మ్యాచ్కి వెళ్ళాం మేము అన్నది చెప్పుకోవడం కూడా బాగుంటుంది.
ఓకే, ప్రస్తుతం అయితే హైదరాబాద్ థర్డ్ ప్లేస్లో ఉంది. థర్డ్ ప్లేస్లో కంటిన్యూస్గా విన్ అవుతూనే ఉంది కదా, సో ఈ రోజు కూడా విన్ అవుతుంది అనుకుంటున్నారు?
పక్కా విన్ అవుతుంది డెఫినెట్లీ ఎస్ఆర్హెచ్.
కప్ ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు? ఎస్ఆర్హెచ్కి. ఓకే, మీ పేరు?
తేజశ్రీ.
తేజస్వి, చెప్పండి, మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
Klaasen.
ఈరోజు ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు క్లాస్?
Maybe century.
Century చేస్తారు.
Yeah.
So cup కూడా మన ఎస్ఆర్హెచ్కి వస్తుంది అనుకుంటున్నారు?
యా.
ఓకే, చూద్దాం మరి ఈరోజు ఏ మ్యాచ్ విన్ అవుతారు. ప్రియన్, చెప్పండి, ఏ టీం?
యా.
హైదరాబాద్. ఓకే, నీ ఫేవరెట్ ప్లేయర్?
బుమ్రా.
బూమ్రా. ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నావు ఈరోజు?
ఈరోజు
బుమ్రా లేడు.
ఈరోజు బూమ్రా లేడు కదా, మరి ఈరోజు నీ ఫేవరెట్ ప్లేయర్ లేడు.
ఈరోజు Bhuvneshwar Kumar.
Bhuvanesh Kumar ఎంత ఆడతాడు అనుకుంటున్నావు?
ఫైవ్ వికెట్ తీస్తారు.
Three wickets, four wickets,
Three wickets. Daddy five wickets అంటారు, నువ్వేమన్నా?
four wickets.
So cup ఎవరు గెలుస్తారు?
కప్ప ఎస్ఆర్హెచ్.
టీమ్ ఈరోజు S R H, S R H.
SRH గెలుస్తారు.
Right, thank you.
మీ పేరు?
Gautam.
Gautam, చెప్పండి, ఏ టీం మీరు? Hyderabad.
Jersey you can you can see no. Yeah.
Favourite player?
From S R S R H Klaasen.
Klaasen ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
ఇవాళ ఆ, తన దాకా రాదు, ముందే అయిపోద్ది.
ముందే అయిపోద్ది.
కొట్టేస్తారు, కొట్టేస్తారు, కొట్టేస్తాం. ఇవన్నీ
ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బానే.
ఇవన్నీ లైట్, కొట్టేస్తాం. ఆ.
సో కప్ ఎవరు గెలుచుకుంటారు ఫైనల్?
లైట్ మాదే.
మందే.
ఎస్ఆర్హెచ్ మనదేనా? మీరు కూడా ఎస్ఆర్హెచ్?
మేము హైదరాబాద్.
యా.
ఈ రోజు ఏ మ్యాచ్ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఈరోజు ఈరోజు ఆర్సీబీ గెలుస్తుంది.
ఆర్సీబీ. అందుకే ఈ డ్రెస్ వేసుకొచ్చారు. మీ ఫేవరెట్ ప్లేయర్?
విరాట్.
విరాట్. ఓకే, ఈ రోజు విరాట్ ఓకే, ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు?
మినిమం
టూ ఫార్టీ అంతే?
Expected.
మినిమమేనా?
Minimum, maximum three hundred.
వాళ్ళ టార్గెట్ మేము చేస్తాం ఈరోజు.
మీరు చేస్తారా?
Three hundred target R C B chase చేస్తారు ఈరోజు.
ఓకే, సో మరి కంటిన్యూస్ గా హైదరాబాదే టాప్ ప్లేస్ లో ఉంది ఫామ్ లో. మరి ఈ రోజు
కప్పు మాత్రం ఆర్సీబీ, హైదరాబాద్.
కప్ మాత్రం.